నా ప్రాణము తృష్ణ గొనుచున్నది, నా ప్రాణము తృష్ణ గొనుచున్నది. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి అయినటువంటి మా యేసయ్య, ఓట్ ఆఫ్ thanks చెప్పడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీ స్తోత్రాలు. ప్రాముఖ్యంగా ప్రభా, ఈ వేడుక, ఈ సెకండ్ యానివర్సరీ ఇంత ఘనంగా జరగడానికి బిడ్డలను మీరు ప్రేరేపించినందుకు మీ స్తోత్రం. వేరు వేరు ప్రాంతాల నుండి అయ్యా నీవిచ్చినటువంటి సహకారం బట్టి నీ స్తోత్రాలు. అయ్యా, నీ యొక్క సహకారంతోనే ఆ బిడ్డలు సహకరించగలిగేటట్టుగా చేశారు అని మేము నమ్ముచున్నాం. అయ్యా, మేము ప్రార్థించిన ప్రతి ప్రార్థనకు ప్రభువా మీరు మందిరము ద్వారా అయ్యా చేస్తున్నటువంటి సహాయములను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా, మేము ఎక్కలేనంత ఎత్తైన కొండకు ప్రభువా ఎక్కించడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచుతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఇక తండ్రి, ఈ మందిరంలో ఎంతమంది అయితే బిడ్డలు ప్రభువా సహకరించి వారి వంతు యొక్క అయ్యా ఇక తండ్రి ప్రార్థన సహకారమును అనుగ్రహిస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. అయ్యా, ఇక తండ్రి వారి యొక్క కుటుంబాలు నిండారుగా దీవించబడే కృప యేసు నామములో కలుగును గాక, యేసు నామములో కలుగును గాక. అయ్యా, నీవు ఇచ్చినటువంటి కృప ఎంతో విలువైనది ప్రభువా, అది చెప్పలేనిది ప్రభువా. నిజంగా ప్రభువా, మొదటి వర్తమానంలో మీరు మాట్లాడారు, సెకండ్ వర్తమానం ద్వారా మాతో మాట్లాడారు ప్రభువా. అయ్యా, ఇతడి ఆలయ పండుగకు వెళ్ళి ఉన్నప్పుడు ప్రభువా కావలసినటువంటి అవసరతను తీర్చగలిగేటువంటి కృపను మీరు అనుగ్రహించారు. అలాగే ప్రభు, ఈ ఆలయ పండుగకు వచ్చినటువంటి ప్రతి బిడ్డ ఈ మందిరానికి కావలసినటువంటి అవసరతలను గుర్తించి వారి వంతు సహకారం అందించే అయా గొప్ప మనసు ప్రతి ఒక్కరికి వచ్చును గాక, ప్రతి ఒక్కరికి వచ్చును గాక. ఆ కుటుంబాలు నిండారుగా దీవించబడే ఆధిక్యత యేసు నామమున కలుగును గాక. ఈ మహిమోన్నతమైన కార్యములు జరిగించబడే కృప మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి పాప శాప రోగముల నుంచి యేసు నామములో విడుదల ప్రకటన చేస్తున్నాం. ప్రతి మాంత్రిక శక్తుల నుంచి విడుదల ప్రకటన చేస్తూ ఉన్నాం. అయ్యా, ప్రతి విధమైన శక్తుల నుంచి అయా విడుదల ప్రకటన చేస్తూ ఉన్నాం తండ్రి. మొదటి రోజు వర్తమానం అందించినటువంటి దైవజనులు సుధాకర్ సార్ బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా వార్తకు అయ్యా ఇతని వంటలకు సహకరించినటువంటి వీరబాబు సార్ తన యొక్క కుటుంబాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా నాగరాజుని బట్టి, రేణుకాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రాముఖ్యంగా ప్రభువా అయ్యా మల్లారెడ్డిగూడెం నుంచి విచ్చేసినటువంటి సహోదరులు అయ్యా అబ్రహాం గారిని బట్టి, శారమ్మను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా తన ప్రాముఖ్యంగా సీన్ గారిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా సైదులు గారిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా వాసును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సంఘపతి యోహాను గారి కుటుంబాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ప్రాముఖ్యంగా నరేష్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభువైన బ్యూలా గారిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వేడుక జరగడానికి వారి వంతు సహకారం అందించినటువంటి సంఘ బిడ్డల యొక్క ప్రతి కుటుంబాన్ని పేరు పేరును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారిని నిండారుగా దీవించండి. అయ్యా ప్రతివిడి సంఘమును బట్టి నీ స్తోత్రాలు, అమరావతి సంఘాన్ని బట్టి నీ స్తోత్రాలు, ఉద్దునగర్ సంఘాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అడ్డూరు కాలనీ సంఘాన్ని బట్టి, వేపల సంఘాన్ని బట్టి, అలాగే ప్రభునైన చౌటపల్లిని బట్టి, అయ్యా ఇది తండ్రి నాయన ఇంకా వేరు వేరు ప్రాంతాల నుండి రేపల్లిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా కృష్ణాపురం నుండి వచ్చినటువంటి సత్యయ్య గారిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రాముఖ్యంగా ప్రభువా దూర ప్రాంతం నుండి కష్టం అనకుండా, భారం అనకుండా ప్రభు వారి వంతు సహకారాన్ని అందిస్తూ ప్రభువా అయ్యా ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిగించడానికి అయ్యా నా వంతు సహకారం ఉండాలి అని ప్రభువా భువనగిరి నుంచి వచ్చినటువంటి అయ్యా ఇతని డాక్టర్ గారిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే అక్కను అయ్యా పిలవగానే ప్రభు నాయన తన వంతు అయ్యా నేను కూడా వాక్య సందేశం అందించాలని ఆశతో వచ్చినటువంటి ప్రమీల అక్కను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా మీరే ప్రభువా ఈ యొక్క ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరికి మేలు కలిగినట్లుగా అయ్యా ప్రాముఖ్యంగా మా యొక్క సంఘము అయ్యా చింతలను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి మా బంధువులు రక్త సంబంధులను బట్టి నీ స్తోత్రాలు, అయ్యా దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఆత్మీయులను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ఈ వేడుకను చూడాలి అని స్థానికంగా వచ్చినటువంటి ప్రజలను బట్టి అయ్యా ఆయా సంఘాలను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని మీరే దీవించి ఆశీర్వదించి నూరంతల ప్రతిఫలము అయ్యా మరుసటి సంవత్సరానికల్లా మా జీవితంలో దేవుడు అద్భుతాన్ని చేస్తాడు అని చెప్పగలిగేటువంటి గొప్ప అనుభవాలు ప్రతి ఒక్కరు కలిగి ఉందురు గాక. యేసు నామమును బట్టి అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క సహవాసము, ప్రార్థించిన మనకు మరొకరు ప్రార్థిస్తున్న వారికి సహకరించి సహాయపడిన బిడ్డలకు, ప్రత్యేకంగా వాక్యం అందించి ప్రోత్సహించిన సేవకులకు, ఆయా స్థలాల నుంచి వచ్చి దర్శించి విజిట్ చేసి వెళ్తున్న బిడ్డలందరికీ పరలోక పర సంబంధమైన ప్రతి దీవెన, భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం వారందరికీ అనుగ్రహించి మనందరినీ ఆయన కాపుదలలో ఆయన అంతఃపురంలో దాచి నడిపించి కాపాడునుగాక.
ఆమేన్. ఆమేన్.
చిన్న సన్మాన కార్యక్రమం ఉంది. తదుపరి మన భోజనాలు కూడా రెడీగా ఉన్నాయి. సమృద్ధి అయినటువంటి.